అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. జానకి రాముల కళ్యాణం ఎపిసోడ్ 16. రామ్కి జాను అన్న మాటలు సూటిగా తన గుండెను తాకగా ఒక్కసారిగా తన గతం గుర్తుకు వచ్చి, ఆంటీ కొంచెం అన్నం పెట్టవా, అలాగే తమ్ముడికి కొన్ని పాలు కూడా ఇవ్వు అని రామ్ అడుగుతూ ఉంటే, నేను ఇవ్వను పో, అయినా తినకపోతే నువ్వు చస్తావా నీ తమ్ముడు చస్తాడా అన్న మాటలు గుర్తుకు రాగానే రామ్ మనసంతా చేదుగా మారింది. అప్పుడు తను ఫేస్ చేసిన పరిస్థితులు జాను కూడా ఫేస్ చేసింది అని రామ్కి అర్థమయ్యింది. రామ్ గట్టిగా ఊపిరి తీసుకొని జాను దగ్గరికి వెళ్ళి జాను తలపై చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ, నేను అలా అనలేదు పిల్ల పిచ్చుక, ఎప్పుడు పడితే అప్పుడు తింటే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అందుకే అలా చెప్పాను, అంతేకాని నువ్వు తినొద్దు అనలేదు కదా, తినడానికి కూడా టైం ఉంటుంది అని రామ్ మృదుగంభీరంగా చెప్తుంటే జాను తలెత్తి రామ్ వంక చూస్తూ, నన్ను ఏం చేయమంటావు రావణ్, నాకు ఫుడ్ టైమింగ్ అంటూ ఏం లేదు, అమ్మ ఎప్పుడు పెడితే అప్పుడే తింటా, పొద్దున్న పెడితే పొద్దున్నే తింటాను, లంచ్ బాక్స్ పెట్టకపోతే క్యాంటీన్లో తింటాను, డిన్నర్కి పెడితే పెడుతుంది, లేదంటే లేదు. మరి అలాంటప్పుడు నా బొజ్జకి టైమింగ్స్ ఎలా తెలుస్తాయి? దానికి ఎప్పుడు ఆకలేస్తే అప్పుడే కడుపులో వెయ్యాలి కదా అని అంటున్న జాను మాటలకి రామ్, సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, ఇప్పటికే మేడ్స్ లేచి ఉంటారు, వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యమని చెప్తాను అని రామ్ అనగానే జాను మెరుస్తున్న కళ్ళతో రామ్ వంక చూస్తూ thank you Ravan అని ఫాస్ట్గా బెడ్ దిగి మళ్ళీ ఆగి రామ్ వంక చూసింది. రామ్ మళ్ళీ ఏంటి అని అడిగాడు. జాను, రావణ్ నాకు ఈ డ్రెస్లో నీ ముందు నడవాలంటే కాస్త ఇబ్బందిగా ఉంది, నువ్వు అటు తిరుగు, నేను బాత్రూంలోకి వెళ్తాను అని అంటున్న జానుని విసుగ్గా చూసి రామ్ బాల్కనీలోకి వెళ్ళి ఆకాశంలోకి చూస్తూ, అసలు ఎవరు నువ్వు? నువ్వు ఏడిస్తే నాకెందుకు బాధగా ఉంది, బయట వాళ్ళు ఎలా పోతే నాకేంటి అని అనుకునే నేను నువ్వు ఏడుస్తుంటే అస్సలు తట్టుకోలేకపోతున్నాను.
నీ గురించి తెలుసుకోవాలని ఉంది, కానీ తాతయ్య నా దగ్గర మాట తీసుకున్నాడు నీ గురించి ఏం తెలుసుకోవద్దు అని. కానీ ఒక్కటి మాత్రం నిజం, నువ్వు నాకు చాలా దగ్గర మనిషివి అని నా మనసు నాకు చెప్తుంది అని అనుకుంటూ ఆకాశంలోకి చూస్తూ గతాన్ని తలుచుకుంటూ ఉన్నాడు. జాను మెల్లిగా దుప్పటిని తనపై నుంచి తీసి బెడ్పై నుంచి లేచి నిన్న ప్రేరణ ఇచ్చిన ఇంకో డ్రెస్ని బెడ్ కింద దాచుకుంది జాను. ఆ డ్రెస్సెస్ని తీసుకొని రామ్ తనని చూస్తున్నాడా లేదా అని ఒకసారి బాల్కనీ వైపు చూసింది. రామ్ తనని చూడకపోవడంతో అమ్మయ్యా, రావణ్ చాలా మంచోడు, అందరి అబ్బాయిలా కాదు అని అనుకుంటూ ఫాస్ట్గా బాత్రూంలోకి దూరింది. ఒక అరగంట తర్వాత జాను తలారా స్నానం చేసి ప్రేరణ ఇచ్చిన డ్రెస్ వేసుకుని బాత్రూంలో ఉన్న టవల్స్లో ఒక టవల్ తీసుకుని జుట్టును తుడుచుకుంటూ బయటికి వచ్చింది. రామ్ అప్పుడే లోపలికి రావడంతో జాను జుట్టు తుడుచుకోవడం చూసి, ఏ పిల్ల పిచ్చుక, నిన్ను హెడ్ బాత్ ఎవరు చేయమన్నారు? కొంచెమైనా బుద్ధుందా నీకు? నిన్న నీ భుజానికి డాక్టర్ బ్యాండేజ్ వేశాడు, ఇప్పుడు నువ్వు ఆ బ్యాండేజ్ని తడిపేశావా అంటూ ఫాస్ట్గా జాను దగ్గరికి వచ్చాడు. జాను రామ్ని చూస్తూ, రావణ్, నేను ఆ బ్యాండేజ్ని తీసేశా, నాకు ఇప్పుడేం నొప్పిగా లేదు, అది చిన్న గాయమే. నిన్న వాడు నా భుజం నొక్కుతుంటే కొంచెం నొప్పిగా అనిపించింది అంతే, ఇప్పుడు ఆ నొప్పి తగ్గిపోయింది అని రామ్ వంక చూస్తూ చెప్పింది జాను. రామ్, అది సరే, ఇంత మార్నింగ్ ఎందుకు హెడ్ బాత్ చేశావు అని అడిగాడు. జాను, అది రావణ్, నాకు చిరాగ్గా ఉంది, అందుకే తల స్నానం చేశా అని భుజాలు ఎగరేస్తూ చెప్పింది జాను. రామ్ జాను వంక చూస్తూ, సరే, అంత లాంగ్ హెయిర్ టవల్తో ఆరదు, కానీ అక్కడ హెయిర్ డ్రయర్ ఉంది, దాన్ని యూజ్ చెయ్యి అని డ్రెస్సింగ్ టేబుల్పై ఉన్న హెయిర్ డ్రయర్ని చూపిస్తూ బెడ్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. జాను రామ్ వంక హెయిర్ డ్రయర్ వంక మార్చి మార్చి చూసి, దీనితో ఎలా జుట్టుని ఆరబెట్టుకుంటారు అని అంటూ దాన్ని చేతిలోకి తీసుకుని అడిగింది. రామ్, నీకు దాన్ని యూజ్ చేయడం కూడా రాదా అని చిరాగ్గా కసిరాడు. జాను తల అడ్డంగా ఊపింది. రామ్, ఇలా రా, అది ఎలా ఆన్ చేయాలో చెప్తాను అని చెప్పడంతో జాను హెయిర్ డ్రాయర్ని తీసుకుని వెళ్ళి రామ్ చేతిలో పెట్టింది. రామ్ హెయిర్ డ్రాయర్ని ఆన్ చేసి జానుకి ఇచ్చాడు. జాను హెయిర్ డ్రాయర్ చూస్తూ, అరే ఇందులో నుంచి భలే గాలి వస్తుంది రావణ్, ఇందులో చిన్న ఫ్యాన్ ఉంటుందా రావణ్ అంటూ రామ్ మొహం దగ్గర ఆ హెయిర్ డ్రాయర్ని పెట్టింది. రామ్ చిరాగ్గా జాను చేతిలో ఉన్న హెయిర్ డ్రాయర్ తీసుకుని, మంటల్ పిల్ల, దీన్ని మొహానికి కొట్టుకోరు అని విసుగ్గా పైకి లేచి జానుని ముందుకు తిప్పి హెయిర్ డ్రాయర్తో జాను హెయిర్ని డ్రై చేస్తూ, ఇదిగో ఇదిగో ఇలా చేస్తారు, అర్థమైందా? ఇక మిగతాది నువ్వే చేసుకో అని జాను చేతికి హెయిర్ డ్రాయర్ని ఇస్తుంటే జాను మొహం ముడుచుకొని, ఆ కొంచెం కూడా నువ్వే చేయొచ్చు కదా రావణ్, మళ్ళీ నేనెందుకు, ప్లీజ్ నువ్వే నా హెయిర్ని మొత్తం డ్రై చేయవా అంటూ వెళ్ళి బెడ్పై కూర్చుని రామ్ని చూస్తూ చిన్నపిల్లల మొహం పెట్టింది. రామ్కి అప్పటికే జిమ్ టైం అవ్వడంతో ఈ పిల్ల నాతో అన్ని పనులు చేయించుకుంటుంది, నా సహనాన్ని ఘోరంగా పరీక్షిస్తుంది అని అనుకుంటూ జాను వెనక్కి వెళ్ళి హెయిర్ మొత్తం డ్రై చేశాడు. జాను హెయిర్ డ్రై అయ్యాక రామ్ని చూస్తూ, thank you Ravan, నువ్వు చాలా మంచివాడివి అంటూ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కోంబు తీసుకుని తన పొడవాటి జుట్టును అల్లుకుని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న తన నగలని తీసుకుని రామ్ వంక చూస్తూ, రావణ్ ఇవి ఎక్కడ పెట్టాలి అని అడిగింది. రామ్, అది కూడా నన్నే అడగాల? డ్రెస్సింగ్ టేబుల్ కింద డ్రాప్ ఉంది కదా, అందులో ఒక బాక్స్ ఉంటుంది, అందులో వెయ్ అని చెప్పడంతో రామ్ చెప్పినట్టే డ్రాప్ తీసి అందులో ఉన్న బాక్సులో నగలను వేసి డ్రాప్ క్లోజ్ చేసి రామ్ వంక చూస్తూ, రావణ్ నువ్వు వీటిని అమ్ముకోవు కదా అని అనుమానంగా చూసింది. రామ్, ఏయ్ పిల్ల పిచ్చుక, వాటిని అమ్మినా కూడా రూపాయి రాదు, ఆ గిల్టు నగలు అమ్ముకుని నేనేం చెయ్యాలి అని చిరాగ్గా అన్నాడు. జాను కనిపెట్టేశావా రావణ్, నువ్వు చాలా బ్రిలియంట్ తెలుసా, ఊరికే నీతో జోక్ చేశా, నాకు తెలుసులే నువ్వు వీటిని అమ్ముకోవని అని అంటున్నా జాను మాటలకి రామ్, నాతో ఇలాంటి పిచ్చి పిచ్చి జోకులు వెయ్యకు, నాకు అస్సలు నచ్చదు అని మొహం చిరాగ్గా పెట్టుకున్నాడు. జాను, ఓకే, ఇక వెళ్దామా రావణ్, నాకు ఆకలేస్తుంది అని అంది జాను. రామ్ ఓకే అని రామ్ డోర్ దగ్గరికి నడిచాడు. జాను రామ్ వెనుకనే అడుగులో అడుగు వేసుకుంటూ నడిచింది. రామ్ బెడ్రూమ్ డోర్ తీసి మెట్లు దిగి కిందికి వెళ్ళి అక్కడ హాల్లో మొత్తం చూసి ఒక్కసారి షాక్ అయ్యాడు. జాను మెరుస్తున్న కళ్ళతో హాల్ మొత్తం ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంది. హాయ్, ఎంత బాగుందో, మొత్తం బంతిపూలతో గోల్డెన్ లైట్స్తో డెకరేట్ చేసి ఉంది. అలాగే గోల్డెన్ లైట్స్ కూడా పెట్టడంతో హాల్ మొత్తం దగదగ మెరిసిపోతుంది. సోఫాలో కూర్చున్న నారాయణ వర్మ గారికి మెట్ల దగ్గర నుంచి అడుగుల శబ్దం వినిపించడంతో తల తిప్పి వెనుకకి చూశాడు. అక్కడ రామ్, అలాగే రామ్ వెనుక జాను కనిపించగానే నారాయణ వర్మ, రామ్ నీకోసమే వెయిట్ చేస్తున్నా, రా వచ్చి సోఫాలో కూర్చో అని చెప్తూ జాను వంక చూసి, జాను తల్లి నువ్వు కూడా లేచావా, ఇలా రా అని అన్నాడు. రామ్ అక్కడ ఏర్పాట్లు చూసి కోపంగా పిడికిలి బిగించి, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగే లోపే జాను రామ్ని చూస్తూ, రావణ్ నాకు ఆకలిగా ఉంది, మీరు తర్వాత మాట్లాడుకోండి, నాకు ఏదైనా పెట్టమని ఆ అమ్మాయికి చెప్పు అని డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న ఒక అమ్మాయిని చూపిస్తూ అంది జాను. రామ్ కోపంగా మనసులో, ఇదొకటి నా ప్రాణానికి, ఇక్కడ ఏం జరుగుతుందో ఈ పిల్లకి అవసరమే లేదు అని అనుకుంటూ జాను వంక ఒకసారి సీరియస్గా చూసి మేడ్ని పిలిచి, టిఫిన్ రెడీ అయ్యిందా అని అడిగాడు. హా సార్, కానీ కొన్ని వెరైటీస్ మాత్రమే రెడీ అయ్యాయి అని చిన్నగా చెప్పింది ఆమె. జాను మేడ్ వంక చూస్తూ, ఏదైనా పర్లేదు, నేను తింటాను, నాకు పెట్టండి అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కుర్చీలో కూర్చోగానే మేడు కిచెన్లోకి వెళ్ళి అప్పుడే ప్రిపేర్ అయిన టిఫిన్ తీసుకుని వచ్చి జానుకి వడ్డించింది. రామ్ జాను వంక ఒకసారి చూసి నేరుగా నారాయణ వర్మ గారి ఎదురుగా వచ్చి సోఫాలో కూర్చొని, ఏంటి తాతయ్య ఇదంతా?
ఎందుకు ఇల్లంతా ఇలా డెకరేట్ చేశారు అని సీరియస్గా అడిగాడు. నారాయణ వర్మ గారు నోరు తెరిచేలోపే తాతయ్య మేము రెడీ అంటూ అప్పుడే ఆరుష్, రోషన్ బయటికి వచ్చారు. మీరే కాదు నేను కూడా రెడీ అంటూ డిజైనింగ్ లెహెంగా వేసుకుని తన గదిలో నుంచి అరుచుకుంటూ బయటికి వచ్చిన ప్రేరణ, సోఫాలో కూర్చున్న రామ్ తమని సీరియస్గా చూడటం చూసి ముగ్గురు ఒకేసారి పళ్ళన్నీ బయటపెట్టి ఇహిహిహి ముగ్గురు ఒకేసారి గుడ్ మార్నింగ్ అన్నయ్య అని ఆరుష్, ప్రేరణ అంటుంటే గుడ్ మార్నింగ్ బాస్ అని రోషన్ అన్నాడు. రామ్ వాళ్ళ వైపు సీరియస్గా చూసి నారాయణ వర్మ గారి వంక చూశాడు. రామ్ నోరు విప్పి ఏదో మాట్లాడే లోపే నారాయణ వర్మ గారు, నీకు జానుకి ఈరోజు ఉదయం 9 గంటలకి పెళ్ళి, అది కూడా ఇక్కడే జరుగుతుంది. నువ్వు ఈ పెళ్ళి తప్పించుకోవడానికి ప్లాన్ వేస్తే మాత్రం నేను చచ్చినంత ఒట్టే రామ్ అని గంభీరంగా అన్నాడు నారాయణ వర్మ గారు. రామ్ కోపంగా నారాయణ వర్మ గారి వంక చూస్తూ, ఓకే ఫైన్ తాతయ్య, మీరనుకున్నట్టే మీ మాట ప్రకారమే నేను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను. కానీ ఆ అమ్మాయికి నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం ఉండక్కర్లేదా? మీరే అన్నారుగా ఆ అమ్మాయిని బాధ పెట్టకుండా చూసుకోవాలి అని. అలాంటప్పుడు తను నన్ను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ బాధపడుతుంది. మీరన్నట్టు నేను ఈ పెళ్లి చేసుకుంటాను, అలాగే ఈ పెళ్లి జరగకుండా ఆపను కూడా. కానీ ఆ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని అంటేనే నేను తన మెడలో 3 ముళ్ళు వేస్తాను, లేదంటే ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితిలో జరగదు అని సైడ్ స్మైల్ ఇస్తూ కాలు మీద కాలు వేసుకుని స్టైల్గా కూర్చున్నాడు రామ్. ఇప్పుడు అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న జానునే చూస్తూ ఉన్నారు. జాను సమాధానం ఏమై ఉంటుందా అని. నారాయణ వర్మ గారు కూడా జానునే చూస్తూ ఉన్నారు. కానీ జాను మాత్రం హాల్లో వాళ్ళు అంత గట్టిగా మాట్లాడుకున్నా కూడా ఆ మాటలని పట్టించుకోకుండా ప్లేట్లో ఉన్న ఫుడ్ని ఖాళీ చేసే పనిలో పడింది. ఇప్పుడు జాను సమాధానం ఏమై ఉంటుందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో నాతో పంచుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ప్లీజ్ హైప్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching the video.